Hello, welcome our channel. నేను ఒక నూతన మొక్కను చూపించబోతున్నాను. దీనిని చిట్టినార అంటారు. ఇక్కడ ప్రజలు దీనిని చిట్టినార అంటారు. ప్లంబాగో అని కూడా పిలుస్తారు. ఇది ఔషధ గుణాలు కలిగిన ఒక పుష్పించే మొక్క. ప్లంబాగో జలానికాను సూచిస్తుంది. దీన్ని సిలోన్ లీడ్వర్ట్ లేదా వైల్డ్ ప్లంబాగో అని కూడా పిలుస్తారు. చాలా అందంగా ఉంది. చిన్నిదనమాట, చిన్నగా ఉంది. ఈ మొక్క దాని లాన్స్ ఆకారంలో ముదురు ఆకుపచ్చ ఆకులతో ఉంటుంది. ఇది ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాల్లో కనిపిస్తుంది. చాలా బాగుంది ఇది. ప్లంబాగో జైలానికా అనేది దీని యొక్క శాస్త్రీయ నామం. సిలోన్ లీడ్వర్ట్, వైల్డ్ ప్లంబాగో, శ్వేత చిత్ర అని హిందీలో శ్వేత చిత్ర అంటారు. చిత్రక్ అంటే సంస్కృతంలో అంటారనమాట. లాన్స్ ఆకారంలో ముదురు ఆకుపచ్చ ఆకులు కలిగి ఉంటాయి. ఈ మొక్క నుండి తీసిన సారాలు శోథ నిరోధక మరియు యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను కలిగి ఉన్నాయని నమ్ముతారు. కొన్ని పరిశోధనలు అతిసారం, మలేరియా మరియు శిలీంద్ర సమస్యల చికిత్సలో సంభావ్య అనువర్తనాలను సూచిస్తున్నాయి. చిట్టినార అనేది రసన లేదా కులైంజన్ అని కూడా పిలువబడే అల్బినియా కాల్కరటాన్ని సూచించవచ్చు. ఇది పువ్వు ఎలా ఉంటుంది. చిట్టినార ఇక్కడ చాలా మొలిసింది. నేను చేలో నుంచి వచ్చేటప్పుడు దారిలో చూశాను. నాకైతే నచ్చింది. ఇది నేను నెట్లో చూసి చెప్తున్నాను ఇన్ఫర్మేషన్. తప్పు అయితే మెసేజ్ పెట్టండి. మీ ఊరిలో ఈ మొక్కను ఏమంటారో మెసేజ్ చేయండి. నాకు తెలిసినంత వరకు మాత్రమే చెప్తున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది పువ్వు, చిట్టినార పువ్వు. మీ ఊరిలో ఏమంటారో తప్పకుండా మెసేజ్ పెట్టండి. చూసారా, దారిలో నాకు ఈరోజు చాలా మొక్కలు కనిపించాయి. ఈ మొక్క తీసి నేను ఇంటికి వెళ్ళి ఎడిట్ చేసి పెట్టేసరికి 6 గంటలు పడుతుంది. ఇంత కష్టపడుతున్నాను కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్రతి వీడియోకి 6 గంటల వరకు సమయం పడుతుంది. చూసారా చిట్టినార ఎంత బాగుందో, చాలా ఉంది. గట్టు మీదకి వెళ్తే చాలా ఉంది. ఇది వేర్లు ఈ విధంగా ఉంటాయి, చిట్టినార యొక్క వేర్లు. మొక్క చిన్నగానే ఉంది. Bye everyone, please subscribe my channel.